ఈ మధ్య కాలంలో సూర్య భాయ్ వైరల్ అవుతూనే ఉన్నారు. ఎస్పెషల్లీ ఈ ఇల్లీగల్ రిలేషన్. అసలు ఏంటి మీకు మీ ప్రాబ్లం ఏంటి?
చందు విషయం వల్ల ఎందుకు నేను రావడం జరిగింది అంటే, చందు నా ఫ్రెండే అయ్యి ఉండొచ్చు.
ఒకటి, మీరు కాకుండా మీతో పాటు చాలామంది యాక్టర్స్ ఉన్నారు. బట్ ఎవ్వరూ కూడా ఒక్క మాట చందు అండ్ పవిత్ర గురించి బయటికి అసలు దాని గురించి తీయలేదు. బట్ why మీరు మాత్రమే ఎందుకు?
సుమన్ టీవీ రోషన్ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎండింగ్ మూమెంట్లో ఒక విషయం చెప్పారు చందు. ఎందుకు ఈ అక్రమ సంబంధాలు, ఎందుకు వీళ్ళు ఏంటంటే భార్యకు డైవర్స్ ఇవ్వకుండా ఇలా సంబంధం పెట్టుకోవడం అనేది అది.
అంటే చందు గారికి మీరు ఎప్పుడు అంటే క్లోజ్ ఫ్రెండ్ మీరు, తనకి ఎప్పుడు తను బతికున్నప్పుడు ఈ విషయం గురించి మీరు చెప్పలేదా? ఎందుకు ఏంటి అని దాని గురించి చెప్పడానికి ట్రై చేయలేదా?
చనిపోయే ముందు నేను కాల్ చేశా, నాకు మాట్లాడలేని లేదు అని చెప్పి పెట్టేశాడు. పవిత్ర గారి గురించి నేను తిట్టా ఆమెను.
మాకు పక్కా ఇన్ఫర్మేషన్ అయితే మీ గురించి ఒకటి ఉంది, పిఎస్ త్రూ.
అది ఏదైనా సరే నా పర్సనల్ ఇష్యూ అన్న అంటే అది నా పర్సనల్ ఇష్యూ, ఎందుకు మీరు
because మీరు ఆల్రెడీ కొంతమంది పర్సనల్ ఇష్యూస్ గురించి, ఇల్లీగల్ ఇష్యూస్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి.
అని. అవునమ్మా చందు మ్యాటర్
సూర్య భాయ్ సింగిల్ అని మాత్రమే తెలుసు, కానీ సూర్య భాయ్ సింగిల్ కాదు అని నేను నమ్మకంగా చెప్తా. ఎస్ are no?
సరే అని మీకు ఎవరు చెప్పారు?
నాకు తెలుస్తుంది, because మేము వర్క్ చేసాం, ground work చేసాం, హ్యూమన్ రైట్స్కి మీరు వెళ్ళారు, రైట్ are wrong?
How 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 how
మీరు సింగిల్ కాదు అని నాకు పక్కా ప్రూఫ్ నా దగ్గర ఉంది.
నాకు ఇంటర్వ్యూ అవసరం లేదు, వద్దు, నీ ఇంటర్వ్యూ కూడా నేను చేయనండి.
నో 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 నేను సూర్య గారు వన్ సెక్ నుంచి నో దాని గురించి కట్ చేయండి.
సారీ సారీ sorry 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 అండి, ఏదో నా పర్సనల్ ఇష్యూ గురించి నాకు అవసరం లేదు, సారీ.
హాయ్, హలో, నమస్తే, this is Shravani, welcome to Krunch TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు old city surya bhai. ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎన్నో వీడియోస్లో వైరల్ అవుతూ వస్తున్నారు. సో ఈ రోజు కొన్ని అంశాల గురించి ఆయనతో చర్చిద్దాం రండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నా అమ్మా.
ఏంటి ఈ మధ్య కాలంలో సూర్య భాయ్ వైరల్ అవుతూనే ఉన్నారు, ఎస్పెషల్లీ ఈ ఇల్లీగల్ రిలేషన్. అసలు ఏంటి మీకు మీ ప్రాబ్లం ఏంటి? ఎందుకు దాని మీద అంతలా చర్చిస్తున్నారు?
అమ్మా, ఇల్లీగల్ రిలేషన్షిప్ అని మీరు అన్నారు, వైరల్ అవుతున్నారు అని మీరు అన్నారు. అమ్మ, నేను వైరల్ ఇప్పుడు మాత్రమే అవ్వలేదు, గత 7-8 ఇయర్స్ నుంచి నేను చేసిన సేవా కార్యక్రమాల వల్ల కావచ్చు, నేను పెట్టే ఎన్జిఓ వల్ల కావచ్చు, నేను ఎంతో మందికి ఆపరేషన్స్ చేయించడం వల్ల కావచ్చు, లాక్డౌన్లో ఎంతో సాయం చేయడం వల్ల కావచ్చు, దానివల్ల నేను వైరల్ అయ్యా తప్ప ఇప్పుడు చందు విషయం వల్లనే ఇలా వైరల్ అవ్వడము, చందు విషయం వల్ల ఎందుకు నేను రావడం జరిగింది అంటే నాకు ఇలాంటి ఇల్లీగల్ రిలేషన్షిప్లు నాకు నచ్చవు. చందు నా ఫ్రెండే అయ్యుండొచ్చు, తప్పును తప్పని చెప్పాలని చెప్పి నేను వచ్చా, ఆవేదనతో నేను వచ్చా, అంతే.
ఎస్, ఆవేదనతో మీరు వచ్చారు అంటే మీరు ఒక కో యాక్టర్ అండ్ బాగా తెలిసిన ఫ్రెండ్ అని కూడా నేను విన్నాను.
అవును,
ఒకటి, మీరు కాకుండా మీతో పాటు చాలామంది యాక్టర్స్ ఉన్నారు, తనతో ట్రావెల్ చేసిన వాళ్ళు, మీకంటే క్లోజ్ ఉన్న వాళ్ళు కూడా. బట్ ఎవ్వరూ కూడా ఒక్క మాట చందు అండ్ పవిత్ర గురించి రాలేదు బయటికి, అసలు దాని గురించి తీయలేదు.
బట్ why మీరు మాత్రమే ఎందుకు తీస్తున్నారు?
మీరు ఇక్కడ ఒక పాయింట్ గమనించాలి.
ఎస్.
చందుని సుమన్ టీవీ రోషన్ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎండింగ్ మూమెంట్లో ఒక విషయం చెప్పారు చందు, ప్లీజ్ దయచేసి తప్పుగా రాయకండి, తప్పుగా చూపించకండి, ఎందుకు అలా చూపిస్తున్నారు, ఇప్పుడు ఎవరి బాగోతాలేందో నాకు తెలుసు, మీకు కూడా తెలుసు, కానీ నేను Reveal చేయాలనుకోవట్లేదు. మేము జెన్యున్గా ఉండాలనుకున్నాం, జెన్యున్గా మేము అక్కడ ఆ ఫ్యామిలీకి చెప్పాం, ఈ ఫ్యామిలీకి చెప్పాం, అందరూ ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాతే మేము ఇలా చేయాలనుకున్నాం. నాదని చెప్పి మీరు అన్నీ బయట పెడుతున్నారు కదా, మీవి పెట్టాలనుకుంటే నాకు 2 నిమిషాలు పట్టదు, మీ బొక్కలు కూడా నాకు తెలుసు అని అన్నాడు. చందు కూడా అన్నాడు. మీరు ఒకసారి ఆ వీడియో క్లిప్ చూసినట్టయితే మీకు అర్థమవుతుంది.
ఓకే.
చందు అనేది పక్కన పెడితే ఎందుకు ఈ అక్రమ సంబంధాలు ఎందుకు? సరే, కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఏమని జడ్జిమెంట్ ఇచ్చింది? ఎవరు ఎవరితో అయినా ఇల్లీగల్ రిలేషన్షిప్ నచ్చితే ఇష్టపూర్వకంగా పెట్టుకోవచ్చు.
ఎస్.
ఇల్లీగల్ మీన్స్ మీకు పెళ్ళైతే, పెళ్ళైనప్పుడు మీ ఇద్దరికి సెట్ అవ్వకపోతే డైవర్స్ తీసుకొని ఎవరంతట్లో వాళ్ళు ఉండి అప్పుడు ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేసి పెళ్లి చేసుకోవచ్చు. డైవర్స్ తీసుకొని ఇలా చేయమని చెప్పింది కోర్టు. డైవర్స్ తీసుకోకుండా ఇలా చెయ్యండి అని కోర్టు చెప్పలేదు. వీళ్ళు ఏంటంటే భార్యకు డైవర్స్ ఇవ్వకుండా ఇలా సంబంధం పెట్టుకోవడం అనేది అది ఇక్కడ చాలా పెద్ద మేజర్ ప్రాబ్లం. అయినా ఎందుకు ఏముంటుందండి, ఎందుకు ఇల్లీగల్ రిలేషన్షిప్ నాకు అర్థం కాదు. 3 ముళ్ళేసి పెళ్లి చేసుకుంటాం. పెళ్లి చేసుకున్నప్పుడు సరే మంచిగా ఉంటే అయిపోద్ది కదా, మొగుని దగ్గర లేనిది అంత ఏముంటుంది ఇంకొక మొగోని దగ్గర? సరే భార్య దగ్గర లేనిది ఇంకా ఏముంటుంది ఇంకో అమ్మాయి దగ్గర? ఎందుకు మన మొత్తం మన దేశం 100% ఇల్లీగల్ మర్డర్లు దాని గురించి అవుతున్నాయి, ఈ రూమర్స్ దాని గురించి అవుతున్నాయి. ప్రతి ఒక్కటి ఇప్పుడు టాప్లో ఉందంటే ఈ ఇల్లీగల్ రిలేషన్షిప్లే. అంత పెట్టుకోవాలనిపిస్తే డైవర్స్ తీసుకొని మీకు ఇద్దరికి పడకపోతే వేరైపోయి అప్పుడు చేస్తే బాగుంటుందని నా ఆలోచన.
అంటే చందు గారికి మీరు ఎప్పుడు, అంటే క్లోజ్ ఫ్రెండ్ మీరు, తనకి ఎప్పుడు తను బతికున్నప్పుడు ఈ విషయం గురించి మీరు చెప్పలేదా? ఎందుకు ఏంటి అని దాని గురించి చెప్పడానికి ట్రై చేయలేదా?
బతుకున్నప్పుడు అంటే అమ్మ, మేము ఒక గత 2 years నుంచి మా మమ్మీ చనిపోయినప్పటి నుంచి కొంచెం దూరం ఉంటున్నాము. మధ్యలో 2-3 సార్లు ఒకసారి కలవడం జరిగింది. తర్వాత ఫోన్లో కూడా నేను మాట్లాడా, నన్ను అవాయిడ్ చేసేసాడు ఆ టాపిక్ గురించి. చనిపోయే ముందు ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నేను కాల్ చేశా, లిఫ్ట్ చేయలేదు. వన్స్ నాకు మాట్లాడలేదు అని చెప్పి పెట్టేశాడు. అంతవరకు మాత్రమే నాకు తెలుసు.
పవిత్ర గారి గురించి మీకేం తెలుసు అసలు?
పవిత్ర గారి గురించి సరే వేరే ఇంటర్వ్యూలో నేను తిట్టా ఆమెను. సరే చనిపోయిన వాళ్ళ గురించి ఇక ఏం తిడతాం, ఏం మాట్లాడతాం, ఇక ఎంత మాట్లాడినా వాళ్ళ గురించి వేస్ట్. ఇప్పటికైనా ఇలాంటివి జరగకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తను కన్నడ ఆర్టిస్టు, ఆల్రెడీ తను త్రినయనినే అని అంటున్నారు, కానీ ఇంతకుముందు నిన్నే పెళ్ళాడతానే సీరియల్లో యాక్ట్ చేసి చందు మేజర్ ఇది కూడా చెప్తున్నాడు, అరే బాబు కరెక్టు తెలిసింది తెలిసినట్టు చెప్పండి రా, మీ రేటింగ్స్ కోసం ఇలా చేయకండి.
ఓకే.
తను త్రినయని అప్పటి నుంచి ఇక్కడ లేదు, 6 years బ్యాకే వచ్చింది, నిన్నే పెళ్ళాడతాలో చేసింది, దాని తర్వాత త్రినయనిలో వచ్చింది అని చందు చెప్తున్నాడు. దయచేసి ఇలా వేరే వాళ్ళ జీవితాలు నాశనం చేయకండి, మేము ఇరు వర్గాలతో మాట్లాడే ఇదంతా మేము చేశాము, అని క్లియర్గా మెన్షన్ చేసి చెప్తున్నాడు అతను.
ఓకే.
ఎందుకు ఇలా మీ మీడియా వాళ్ళు కూడా ఇలా చూపిస్తారో అసలు ఏందో అసలు అర్థం కాదు. వాంది ఒకటే తప్పు ఉంది, డైవర్స్ ఇయ్యకుండా ఇలా చేయడం తప్పు.
సరే, Coming to the point, Suryabhai అనేది ఏంటి? మీరు రౌడీయిజం దందా అలా చేస్తూ ఉంటారా? మేము కొన్ని కొన్ని విన్నాం మీ గురించి, నిజమేనా?
రౌడీయిజం నేను ఎందుకు చేస్తానమ్మా? రౌడీయిజం చేయాల్సిన అవసరం నాకేముంది? నేను as a social worker, real estate చేస్తుంటా, ఫిలిం యాక్టర్. నాకు తెలిసినంత వరకు నేను మంచిగా చేస్తాను, నేనైతే చెడు చేయను. మంచిలో కూడా కొంతమంది చెడు ఎత్తుక్కుంటారు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లతో వాళ్ళు పిలుస్తారు. మనం దాన్ని అంత సీరియస్గా తీసుకొని దాన్ని అంత పెద్దగా చేయడం అనవసరం. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అనుకోనివ్వండి, అవునా కదా?
యా. ఇంకొకటి, మీ మదర్ చనిపోయే ముందు లాస్ట్ విష్ తీసుకున్నారు అన్నారు, ఏంటది? మేము తెలుసుకోవచ్చా? అండ్ మీ మదర్ అసలు ఎలా చనిపోయారు?
మా మదర్ క్యాన్సర్తో చనిపోయిందమ్మా.
మీరు అంటే ట్రీట్మెంట్ ఎంత చేసినా తను
చాలా చాలా ట్రై చేసాము, ఆస్తులు అమ్ముకున్నాం, ఉన్నవన్నీ అమ్ముకున్నాం, ఎన్ని చేసినా కూడా పాస్ అయిపోయింది.
అంటే మేము ఎక్కువగా గమనించింది సూర్యభాయ్ సోషల్ వర్కర్గా చూసాము, యాక్టర్గా చూసాము, సీరియల్ ఆర్టిస్ట్లో యాక్టర్గా కూడా మేము చూసాము. At the same time especially illegal ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఇల్లీగల్గా ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వాయిస్ బాగా రేజ్ అవుతుంది. అందుకని మా డౌట్ ఏంటి అంటే, ఏంటి సూర్యభాయ్ ఎందుకు ఇక్కడ ఇంతలా రియాక్ట్ అవుతున్నారు? ఏమన్నా జరిగిందా తన పర్సనల్ లైఫ్లో లేదా తన ఫ్రెండ్స్ are ఫ్యామిలీలో?
అమ్మ జరిగినాయి జరగలేదు అనే విషయం పక్కన పెడితే అసలు మనం మ్యారేజ్ ఎందుకు చేసుకుంటాం? ఒకరికి ఒకరు తోడు ఉండాలని చేసుకుంటాం, అంతేనా కాదా?
ఓకే.
అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా సరే భార్యకు భర్త తోడుండాలి, భర్తకు భార్య తోడుండాలి. Say yes or no?
Yes.
అలా తోడు ఉండకుండా మనకి ఇంకో తోడు కావాలని చెప్పి బయట ఎత్తుక్కోవడం అనవసరం. అలాంటప్పుడు పెళ్లి చేసుకునేది కూడా అనవసరం. అలా ఎత్తుక్కోవాలనుకున్న వాళ్ళు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? ఎత్తుక్కొని అలానే ఉండొచ్చు కదా, వేరే వాళ్ళ లైఫ్లో స్పాయిల్ చేయడం వేస్ట్ కదా, అవునా కదా?
ఓకే.
అలాంటి లైఫ్స్ ఎన్నో నాశనం అయిపోయినాయండి. నా కళ్ళ ముందే నేను చూసా, నా కళ్ళతోనే నేను చూసా. నాకు అందుకు ఇల్లీగల్ రిలేషన్షిప్లు అంటే నాకు ఇష్టం ఉండదు. డైరెక్ట్ పోనీ వదిలేయండి, ఆ టాపిక్ గురించి వదిలేయండి. నాకు నచ్చదన్నా అంటే నచ్చదు అంతే.
చలో, అయితే ఇప్పుడు మనం ఇంకొక విషయంగా మాట్లాడదాం. సూర్యభాయ్ ఎవరినైనా లవ్ చేశారా?
చేయలేదు, చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఎందుకు?
లేదు, చెప్పాను కదా, నాకు లవ్ చేయాలన్న ఇంట్రెస్టు లేదు, పెళ్లి చేసుకోవాలన్న ఇంట్రెస్టు లేదు. అసలు ఇప్పుడు సొసైటీలో ఇవన్నీ చూసి అసలు పెళ్ళి అంటేనే నాకు భయం అవుతుంది. అండ్ నేను పర్సనల్గా కూడా నేను చాలా విషయాలు ఫేస్ చేశా.
పర్సనల్గా
అందుకని పర్సనల్గా కూడా చాలా విషయాల్ని ఫేస్ చేశా, ఫేస్ చేయడం జరిగింది. మా మమ్మీ చనిపోయింది, డిప్రెషన్లోకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడిప్పుడే నేను డిప్రెషన్లోంచి బయటకు వస్తున్నా.
మరి మీకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు ఫర్దర్గా? అసలు మీకు మ్యారేజ్ ఇంట్రెస్ట్ లేదు అంటే అసలు ఇక చేసుకోరా లైఫ్లో?
ఇప్పుడు మనల్ని వదిలేసి ఒకరు వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళతో పాటు మనం వెళ్ళలేం కదా. వేరే వాళ్ళు ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకున్నారని చెప్పి ఆ విషయం మనకు తెలిసిందని చెప్పి మనం కూడా అలానే ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకోలేం కదా. మనకంటూ ఒక మనసాక్షి అనేది ఉంటుంది కదా.
మన మనస్సాక్షిని నీట్గా పెట్టుకొని ఆ సందర్భం ఆ సమయం వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిద్దామండి.
ఓకే
ప్రస్తుతానికైతే ఇప్పుడు లేదు నాకు.
Surya Bhai గారు, మళ్ళీ మళ్ళీ అని కాదు, నేను డైరెక్ట్గా మిమ్మల్ని ఒక క్వశ్చనే వేస్తున్నాను. మాకు పక్కా ఇన్ఫర్మేషన్ అయితే మీ గురించి ఒకటి ఉంది, పిఎస్ త్రూ. తర్వాత మీరు చాలా వరకు పిఎస్లో కేసులు ఫైల్ చేయడం, ఒక ఇష్యూ మీద మీరు దాని మీద పోరాటం చేయడం, తప్పు మీది కాదు అని చెప్పేసి వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీరు ఒక ఇష్యూ నుంచి బయటకు వచ్చారు. అది మీ పర్సనల్, ఆల్మోస్ట్ మాకు చాలా క్లియర్గా తెలిసిన విషయం, ఎస్పెషల్లీ సూర్యాబాయి గురించి. కాకపోతే అది మీ గురించి మీరు చెప్తే బాగుంటుంది అనేది మా ఆలోచన.
అమ్మ మీకు ఒకసారి చెప్తే మీకు అర్థం కాదా? అది ఏదైనా సరే నా పర్సనల్ ఇష్యూ అన్న అంటే అది నా పర్సనల్ ఇష్యూ. ఎందుకు మీరు దాన్ని పదే పదే మీరు అడుగుతున్నారు నాకు అర్థం కావట్లే.
Because మీరు ఆల్రెడీ కొంతమంది పర్సనల్ ఇష్యూస్ గురించి, ఇల్లీగల్ ఇష్యూస్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి.
అని అవునమ్మా, చందు మ్యాటర్లో అలా జరిగింది కాబట్టి అలా జరగకూడదని నేను దాని గురించి చెప్తున్నాను. కానీ నా పర్సనల్లో ఇప్పుడు నేను మంచిగా చేశా, నేను ఎవరికి ఏం ప్రాబ్లం చేయలే, ఎవరికి నా వల్ల ఎవరు నా వల్ల నష్టపోలే.
మీ ఇక్కడ నేను మీరు మంచి చెయ్యలేదు, లేదంటే మీరు ఏదో ఎవరికో హార్మ్ చేశారు అని నేను అసలు అనట్లేదు. నా క్వశ్చన్ వెరీ క్లియర్. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, మీరు ఇప్పటి వరకు ఏ మీడియాతో సంభాషించింది, ఏ మీడియాకి తెలియనిది సూర్యబాయ్ సింగిల్ అని మాత్రమే తెలుసు. కానీ సూర్యబాయ్ సింగిల్ కాదు అని నేను నమ్మకంగా చెప్తా. దానికి మీరేమంటారు? Single word, yes or no?
సరే, Single కాదు అని మీకు ఎవరు చెప్పారు?
నాకు తెలుస్తుంది, because మేము వర్క్ చేసాం, ground work చేసాం, హ్యూమన్ రైట్స్కి మీరు వెళ్ళారు, right are wrong?
How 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 okay, yes
మీరు కేసు ఫైల్ చేశారు, తప్పు మీది కాదని ప్రూవ్ చేసుకున్నారు, right are wrong?
yes yes yes.
మీరు సింగిల్ కాదని నాకు పక్కా ప్రూఫ్ నా దగ్గర ఉంది.
సరే అండి, అది ఏదైతే ఏంది అది నా పర్సనల్ ఇష్యూ, దాని గురించి మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు. ఇంకొకసారి మీకు ఇష్టం ఉంటే ఇంటర్వ్యూ తీసుకోండి, లేకపోతే నాకు అవసరం లేదు. మీరు పదే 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 నా పర్సనల్ ఇష్యూ మీరే చెప్తున్నారు, మీ సైడ్ ఏ తప్పు లేదని తెలిసి కూడా మీరు ఇలా చేశారని చెప్పి మీరే చెప్తున్నారు. పదే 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 అది చేస్తే మాత్రం నాకు ఇంటర్వ్యూ అవసరం లేదు, వద్దు. నీ ఇంటర్వ్యూ కూడా నేను చేయనండి.
నో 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 నేను సూర్య గారు, వన్ sec నేను చెప్పింది వినండి.
సారీ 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 అండి, సారీ సారీ సారీ. ఏం చెప్తున్నారండి మీరు పదే పదే అంటే దానికేం చేసి అవసరం లేదు, సారీ.
ఒక్క కట్ చేయండి. మీకు నిజంగా షేర్ చేసుకోవాలి లేదు, ఖచ్చితంగా సూర్య గారికి పెళ్ళయిందనే విషయం మాకు ఖచ్చితంగా కన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మేము ఇన్నిసార్లు మిమ్మల్ని అడగాల్సిన వచ్చింది. లేదంటే I didn't అంటే అసలు మిమ్మల్ని అడగాల్సిన అవసరం కూడా లేదు. If in case మీకు నచ్చలేదు, మీరు ఈ టాపిక్ గురించి నేను మాట్లాడను అంటే okay fine, then leave it.
అన్నీ పక్కన పెడితే ఒక విషయం చెప్తా, నేను ఇప్పుడు సింగిల్. ఒకటి, నాకు ఎవరి గురించి ఎలిగేషన్స్ చేయాలని నాకు లేదు, ఎవరిని చెడుగా చిత్రీకరించాలని నాకు లేదు. ఒకటి ఏం చెప్తారంటే ఇప్పుడు అరే అది ఒక చెడు దారి అని తెలిసినప్పుడు అందులో వెళ్ళాలా లేదా అని మనకు పెద్దవాళ్ళు చెప్తారు. అక్కడ మనకు చెడు అని అనిపిస్తే మనం ఆ చెడును వదిలేయాలి, మంచి అనిపిస్తే ఆ మంచిని తీసుకోవాలి.
మనము ఆనెస్ట్గా ఉండాలి. మనం మన గురించి మనల్ని మన శత్రువు అయినా సరే మనం వాళ్ళ గురించి అవసరం లేదండి మనకు. మనం ఒకరితో మాట్లాడకూడదు అనుకున్నాం, మనకు వాళ్ళ గురించి అవసరం లేదు. మనం ఒకరితో ఫ్రెండ్షిప్ చేయొద్దు అనుకున్నాం, వాళ్ళతో మనకు అవసరం లేదు. వాళ్ళను Reveal చేయాలనే అవసరం మనకు లేదు. తప్పొప్పులు అనేది వాళ్ళ మనస్సాక్షికి తెలుసు, వాళ్ళ మనసుకు తెలుసు. మనకు ఎవ్వరి గురించి మాట్లాడే అధికారం కానీ, ఒకరిని మనం బ్లేమ్ చేయాలి. ఇప్పుడు మన సైడ్ తప్పు ఒప్పు ఉన్నా ఏదన్నా ఉండని అండి, ఆ తర్వాత విషయం. ఎవరిని మనము తప్పు పట్టకూడదు అనేదే నా ఉద్దేశం. మన శత్రువు అయినా సరే, మన శత్రువును కూడా వీళ్ళు నా శత్రువు అని నేను చెప్పుకోనండి.
ఓకే, సరే,
మనకు అనవసరం. లైఫ్ ఇలా సాగుతుంది, ఇలా సాగనివ్వండి అంతే.
ఫైన్. ఇప్పుడు ఏమంటారు surya bhai? ఇప్పుడు సింగిల్ అంతే కదా?
ఎస్ ఎస్
ఇప్పుడు సింగిల్, రైట్. ఓకే, ఈ విషయాన్ని మనం ఇక్కడితో క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు రీసెంట్గా రేవ్ పార్టీ అని చెప్పేసి జరుగుతూ ఉన్నాయి. అందులో ఎవరైనా సీరియల్ ఆర్టిస్టులు మీకు తెలిసిన వాళ్ళు కానీ అలా ఎవరైనా ఉన్నారా?
తెలుసు. ఇప్పుడు ఎందుకు తెలియదు, నేను సీరియల్ ఆర్టిస్టే కాదు, సినిమా ఆర్టిస్ట్ కూడా.
Cinema artist, yes
cinema artist కూడా నేను చాలా మందితో వర్క్ చేశాను కూడా. మీరు మీకు తెలుసు ఆల్రెడీ.
yes.
చాలా పెద్ద పెద్ద హీరోలతో కూడా వర్క్ చేశా, పెద్ద పెద్ద హీరోలు కూడా నేను డూప్ చేశా, తెలుసు. ఈ రేవ పార్టీ అనే కేసే కాకుండా గతంలో కూడా ఎన్నో జరిగాయి. ఇదొక ఏంటో అసలు, ఈ మనం ఒక మంచి, మనకు దేవుడు ఒక మంచి ఆపర్చునిటీ కలిగించినప్పుడు, ఇప్పుడు ఏమో ఒక ప్లేస్లో ఉంది, ఒక హోదా ఉంది తనకి మా యూనియన్లో, అంత పెద్ద హోదాలో ఉండి ఆ లంగ పని చేయడం మరి ఎంతవరకు కరెక్టు, ఇప్పుడు ఎంతవరకు రాంగ్ అనేది మీ మీడియా వాళ్ళకే వదిలేస్తున్నా. అలా ఎంతోమంది చేస్తున్నారండి, ఒక ఏమా అనే కాదు, ఆ బయటికి గుట్టు రట్టు కాకుండా ఎంతోమంది చేస్తున్నారు. అది ఒక డ్రగ్స్ విషయం కావచ్చు, ఒక ఇల్లీగల్ రిలేషన్షిప్ కావచ్చు, కామంతో కూడిన అక్రమ సంబంధాలు కావచ్చు, దానివల్ల ఎంతో మంది నష్టపోతున్నారు. అసలు ఏ ప్రపంచంలో ఉన్నాం మనం? ఇదేనా మన సంస్కృతి? ఇదేనా మనం నేర్చుకున్నది? ఇలా ఉంటే మనం ఇంకా వేరే వాళ్ళకి ఏం నేర్పించగలం? మన పిల్లలకి మనం ఏం నేర్పించగలం? మన పక్కన సొసైటీ మనల్ని చూసి ఏం నేర్చుకుంటుంది? ఈ విషయాలన్నా మంచిగా గుర్తుపెట్టుకొని మంచి మార్గాల్లో వెళ్తే బాగుంటుంది. ఒక ఇండస్ట్రీ వాళ్ళకి కానీ, కామన్ పీపుల్స్కి కానీ, ప్రతి ఒక్కరికి కానీ వెళ్తే బాగుంటుందని నా ఆలోచన.
మీకు ఆల్రెడీ ఈ ఇన్సిడెంట్స్ గురించి తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. పూణే ఇన్సిడెంట్, 200 స్పీడ్తో 17 years బాబు, చిన్న పిల్లోడే. కానీ తను ఒక చిన్న పిల్లోడే కాదు, మంచిగా ఫుల్గా డ్రింక్ చేశాడు. 200 స్పీడ్తో ఇద్దరిని బలి తీసుకున్నాడు. మీకు ఆ విషయం ఐడియా ఉందా?
ఆ విషయం గురించి గుడ్ క్వశ్చన్, మంచిగా అడిగారు. వాళ్ళ పేరెంట్స్ వల్లనే ఇదంతా జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కరెక్ట్ నేచర్లో లేరు కాబట్టి ఈ బాబు ఇలా అయ్యాడు. ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ని గుడ్డలు ఊడదీసి కొట్టి తర్వాత ఇలాంటి వాడిని థర్డ్ డిగ్రీ చేస్తే అప్పుడు ఇంకొకరికి ఇలా చేయాలన్నది రాదు ఆలోచన.
ఓకే.
ఎంత నీచంగా జరిగింది. చిన్న పోరోడు వాడు అంతగానం దాగి అంత స్పీడ్లో దాగి గుద్దితే అసలు ఏం జరుగుతుంది మన సిస్టమ్? అసలు ఎప్పుడు ఎప్పుడు మారుతుందో, ఎప్పుడు మారుతుందో, ఎప్పుడు మారుతుందో అసలు నాకు కూడా అర్థం కావట్లేదండి. పైసాకున్న పవరు పైసాతో ఏదన్నా చేసేయచ్చు. అది ఇప్పుడు ప్రతి ఒక్కరికి అదే అయిపోయింది. ఏం జరిగినా కూడా పైసా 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 పేకో తమాషా దేకో అన్నట్టు అయిపోయింది. సరే, నష్టం జరిగిన వాళ్ళకి బెయిల్ ఇచ్చేసారు, ఏంటి వాళ్ళ పరిస్థితి? చాలా అండి, ఇలాంటి విషయాలు చాలా ఖండించాలి. ఏ జైల్లో వాడు లైఫ్ లాంగ్ ఎప్పుడు వానికి ఎప్పుడైతే నేను మారాను ఇలాంటివి చేయకూడదు అనే ఆలోచన మంచి థాట్స్ వచ్చేదాకా అన్ని జైల్లోనే పెట్టాలి.
చిన్న పిల్లోడు కాబట్టి నేను చెయ్యను అని ఒక 3
ఏ పిల్లోడైనా చిన్న పిల్లోడు కాబట్టి తాగాడా, చిన్న పిల్లోడు కాబట్టి ఆ స్పీడ్లో వెళ్ళాడా, చిన్న పిల్లోడు కాబట్టి గుద్దాడా, వాడిని కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా తీసుకెళ్ళి జైల్లో వేయాలి. బెయిల్ కాదు కదా, ఫుడ్ కూడా పెట్టవచ్చు వారం రోజులు. వారం రోజులు ఫుడ్ పెట్టకుండా దాని తర్వాత ఆల్టర్నేట్ డే ఫుడ్ పెట్టి అదే పనిష్మెంట్ ఇవ్వాలి అందరికీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి. నేను చెప్పేది ఒకటే, ఆ అమాయకుని అయితే పట్టించుకోవడానికి బెయిల్ రావు, ఏం రావు, అంది ఏ తప్పు లేకపోయినా సరే.
కానీ అది జరగలే.
డబ్బులు ఉన్నవాడు ఎవడైనా సరే వాడు బెయిల్ తెచ్చుకుంటాడు, అన్నీ తెచ్చుకుంటాడు. అదే జరుగుతుంది ఇప్పుడు. సిస్టమ్ కరెక్ట్ ఉండాలంటే ఈ మనీ మైండెడ్ అనేది వెళ్ళిపోవాలి జనాల్లో నుంచి కావచ్చు, సిస్టంలో నుంచి కావచ్చు, ఏదైనా సరే. ప్రపంచాన్ని నడిపించేది మనుషులు కాదు, డబ్బే. డబ్బే శాశ్వతమని చాలామంది ఫీల్ అవుతున్నారు. డబ్బు ఉంటే ఏదన్నా చేయొచ్చు, డబ్బుతో ఎవరినైనా కొనవచ్చు, డబ్బుతో ఏ కేసులోంచైనా బయటికి రావచ్చు, డబ్బుతో ఏ అమ్మాయినైనా మానభంగం చేయొచ్చు, డబ్బుతో ఎవరిదైనా మర్డర్ చేయొచ్చు. డబ్బు అన్నది పక్కన పెడితే ఇలా చెయ్యొచ్చు అనే ఆలోచన విధానాన్ని మనం ఎప్పుడైతే ఖండించి శిక్షిస్తే వాళ్ళని ఎప్పుడైతే మనం పాదాల కింద తొక్కుతామో అప్పుడే మన సిస్టమ్ మారినట్టు. అలా మారనంత వరకు ఇలాంటివి ఎన్నో మనం చూడాల్సి ఉంటుంది, చూస్తూనే ఉంటాం.
Surya Bhai ఒకటి చెప్పారు, అసలు ఎలాంటి వాళ్ళకి ఏ విధంగా పనిష్మెంట్ చేయాలి, ఎలా చేస్తే మారుతుంది. పూణే సంఘటన కావచ్చు, లేదంటే రీసెంట్గా రాజస్థాన్లో పైశాచిక ఆనందం పొందింది కావచ్చు, ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండాలి అంటే మేబీ సూర్యభాయ్ చెప్పినట్టుగా చేస్తే బాగుంటుందా? ఓకే అయితే ఫైన్. కింద ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఆలోచన ఏంటి, ఎలా ఉంది, ఏమనుకుంటున్నారు? సూర్యభాయ్ చెప్పిన వాటికి మీరు ఓకే అంటారా, కాదు అని చెప్పేసి నెగిటివ్గా మీరు ఫీల్ అవుతారా? What ever, comment చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.